Welcome to our channel My Telugu Talks. Junior N T R మరియు ram charan అభిమానులను కలవరానికి గురి చేస్తున్న రాజమౌళి సెంటిమెంట్. రాజమౌళి Telugu ఇండస్ట్రీని ఎవరూ ఊహించని స్థాయికి నిలబెట్టిన దర్శకుడు రాజమౌళి. ఇప్పటి వరకు రాజమౌళి తీసిన పన్నెండు సినిమాలు బ్లాక్ బస్టర్ మూవీస్. సినిమా ఇండస్ట్రీలో అపజయం అంటూ ఎరగని ఏకైక వ్యక్తిగా రాజమౌళి గారు అని చెప్పవచ్చు. అటువంటి విజయం ఇండస్ట్రీలో ఇంతవరకు ఎవరికీ దక్కలేదు. రాజమౌళి గారి మీద ఇండస్ట్రీలో ఒక బలమైన సెంటిమెంట్ ఉంది. తన సినిమాలలో నటించిన హీరోలు రాజమౌళి గారి సినిమాలో నటించిన తరువాత రిలీజ్ అయిన అన్ని సినిమాలు హిట్ కొట్టలేకపోయాయి. రాజమౌళి గారి సినిమాల్లో నటించిన ప్రతి హీరోకి అటువంటి చేదు అనుభవం ఎదురైంది. ఆ తరువాత రిలీజ్ అయిన రెండు మూడు సినిమాల వరకు ఆ ప్రభావం ఉంది. బహుశా రాజమౌళి గారు తన సినిమాలలో హీరోని చూపించిన విధంగా ఆ తర్వాత వచ్చిన సినిమాలలో అటువంటి రేంజ్లో కథ కానీ, కథనం కానీ, హీరోయిజం కానీ లేకపోవడం మరియు అభిమానులలో అంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వల్ల కానీ ఆ తరువాత ఆ సినిమాలు ఆడలేకపోయాయి. ఒక విధంగా ప్రభాస్ గారి సాహో మూవీ కొంతవరకు ఆ సెంటిమెంట్ బ్రేక్ చేసినా పూర్తి స్థాయిలో బ్రేక్ చేయలేకపోయింది. అది ఇప్పుడు ram charan మరియు jrntr అభిమానులను కలవరబెడుతుంది. ఎందుకంటే రాజమౌళి గారి యొక్క ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత ram charan నటించిన ఆచార్య మూవీ డిజాస్టర్ అయ్యింది. రెండు సంవత్సరాల నుంచి ram charan యొక్క శంకర్ మూవీ game changer ఇంకా షూటింగ్ కంప్లీట్ చేసుకోలేదు. ఇప్పుడు దర్శకుడు శంకర్ యొక్క భారతీయుడు టూ గత రెండు సంవత్సరాలుగా వివాదాలు చుట్టుముట్టి చిట్ట చివరికి రిలీజ్ అయింది. ఆ మూవీ డిజాస్టర్ అవటం ram charan అభిమానులను కలవరపెడుతుంది. ఇంకా jrntr విషయానికి వస్తే త్రిబుల్ ఆర్ మూవీ రిలీజ్ అయిన తరువాత గత రెండు సంవత్సరాల నుంచి ఒక్క సినిమా కూడా రిలీజ్ అవ్వలేదు. ప్రస్తుతం దేవరా మూవీ ఇంకా సెట్స్ పైనే ఉంది. బహుశా మరికొద్ది నెలల్లో అది రిలీజ్ అయ్యే అవకాశాలున్నాయి. దేవరా మూవీ డైరెక్టర్ కొరటాల శివ గారి ట్రాక్ రికార్డ్ తీసుకుంటే దాదాపు అన్ని సినిమాలు సూపర్ హిట్ అయినవే, ఒక్క ఆచార్య మూవీ తప్ప. వీరి ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన Janatha Garage super duper hit అయ్యింది. మళ్ళీ అటువంటి విజయాన్ని అభిమానులు ఆశిస్తున్నారు. జాహ్నవి కపూర్ గారు మొట్టమొదటిసారిగా Telugu లో జూనియర్ ఎన్టీఆర్తో నటించడం, కొరటాల శివ వంటి డైరెక్టర్ సినిమా అవటం ఒక విధమైన కాన్ఫిడెన్స్తో అభిమానులు ఉన్న వారిని కొరటాల శివ గారి ఆచార్య మూవీ డిజాస్టర్ అవ్వడాన్ని ఒక అపసూచకంగా భావిస్తున్నారు. అదే సమయంలో వారిని రాజమౌళి గారి బలమైన సెంటిమెంట్ కూడా కలవరానికి గురి చేస్తుంది. game changer మరియు దేవరా మూవీలు అభిమానులు ఆశిస్తున్న దానికన్నా ఎక్కువ విజయాన్ని సొంతం చేసుకొని ఎటువంటి సెంటిమెంట్లు ఆ సినిమాల విజయాన్ని ఆపలేవని ఆశిద్దాం.